హలో అండి, నేను ఈరోజు నాటుకోడి వేపుడు చేస్తున్నాను. భలే సూపర్గా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. అందుకోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా వాష్ చేసి పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. అందులోనే 1 టేబుల్ స్పూను ఉప్పు వేసాను. అది బాగా మిక్స్ చేసుకొని అందులోనే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. భలే టేస్టీగా ఉంటుందండి అప్పటికప్పుడు దంచి వేసుకున్నదైతే. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. అప్పటికప్పుడు దంచి వేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. మనం ఏమేమి వేసిన ఉప్పు, కారం అవన్నీ కూడా బాగా ముక్కకు పడుతుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. నాటుకోడి వేపుడు ఎలా తినకపోతారో నేను చూస్తాను, అంత టేస్టీగా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక కడాయిలోకి చికెన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ఒక కడాయిలోకి మిక్స్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసుకొని అది మునగా వాటర్ పోసుకోవాలి. మనం హాఫ్ కేజీ తీసుకున్నా, కేజీ తీసుకున్నా మనం ఏంటంటే ఆ చికెన్ అనేది మునగా పోసుకుంటేనే మనకి బాగా సరిపోతుంది. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఒకవేళ వాటర్ మిగిలినా కూడా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆ వాటర్ అనేది ఇనికిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం కాదు. అది ఉడకబెట్టుకునేలాగా మనం ఏంటంటే వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. అదే టైంలో అది ఉడుకుతున్న టైంలోనే మనము ఒక బాండీ తీసుకొని వేరే పొయ్యి మీద పెట్టేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం ఫ్రైకి. నేను ఆనియన్స్, టమోటాస్, ఇంకా ధనియా పౌడరు, కొంచెం చికెన్ మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు అవన్నీ పక్కన పెట్టుకున్నాను. కడాయి పెట్టిన తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకొని అది ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ మనము జీలకర్ర అవన్నీ వేయలేదు అసలు ఫ్రైకి అయితే. నేను ఓన్లీ ఆనియన్స్ వేసుకున్నాను. యాక్చువల్గా చెక్క మొగ్గ అవి కూడా వేస్తారు. గరం మసాలా పౌడర్ తీసుకున్నాను కాబట్టి నేను అవి కూడా వేయట్లేదు. ఈజీ రెసిపీ అనమాట, ఇలా ట్రై చేయండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, నేను పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, అవి కూడా వేసుకోండి, బాగుంటుంది. వేసేసుకొని బాగా వేపిన తర్వాత టమోటాలు అవి అన్నీ మగ్గిన తర్వాత కొంచెం మూత పెట్టేయండి. మగ్గుతాయి అవన్నీ కూడా. మగ్గిన తర్వాత అవన్నీ మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ అవుతుంది కదా మన చికెను, అది ఉడికిందో లేదో ఒకసారి ముక్క పట్టుకొని చూసి అది ఆపేసేయాలండి. ఆపేసేసి ఇవి అన్నీ మగ్గిన తర్వాత అది ఎత్తి దీంట్లో పోసేసుకోవడమేనండి. పోసుకొని మనకి వాటర్ సరిపోకపోతే ముక్క ఉడికింది ఉడకలేదు అనేది ఇప్పుడే చూసుకోవాలి. బాగా అంత హెవీగా ఉడకకూడదు మనకి చికెన్ ముక్క అనేది. కొంచెం లైట్గా ఉడకలేదు, అంతా ఉడికింది లైట్గా ఉడకలేదు అన్నప్పుడే మనం ఆ గ్యాస్ ఆపేసుకోవాలి. ఎందుకంటే ఈ టమోటా, ఆనియన్స్, ఈ స్పైసెస్, ఈ దీని ఫ్లేవర్ కూడా చికెన్కి పట్టాలంటే మరీ ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు కూడా మళ్ళీ ఉడుకుతుంది కదా. సో అట్లాగా కొంచెం ఉడకలేదన్నప్పుడు దించేసి మనం ఇందులో పోసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది బాగుంటుంది అనమాట. ఈ ఫ్లేవరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేసిన కారం, మసాలాస్ అన్నీ బాగా పడతాయి చికెన్కి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను అల్లం ధనియా పౌడరు, చికెన్ మసాలా పౌడరు తీసి పెట్టుకున్నానని, అది కూడా మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని నేను ధనియా పౌడర్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. చెక్క, మొగ్గ, ధనియాలు అవి వేసేసి మిక్సీకి వేసుకున్నాను లైట్గా ఫ్రై చేసి. ఇలా ట్రై చేయండి. వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. దాన్ని బాగా ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై అంతేం లేదు, నేను లైట్గానే చేశానన్నమాట. మనం రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఎంత ఎంత ఎమ్మీగా ఉందో చూడండి, దగ్గర పడిపోయింది, వాటర్ అన్నీ ఇనికిపోయి సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ప్లీజ్ subcribe అండి. Bye bye.